ఛానల్లో పాల్గొంటున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇస్కాన్ టెంపుల్ బృందావనంలో రోజు ఉదయమే ఫోర్ థర్టీకి మంగళార్తి ఉంటుంది ఈ మంగళార్తి శేష అనే కీర్తనం చేస్తారు శ్రద్ధగా వినండి ఆనందించండి తరించండి Let <tries> we do oh, be brilliant. Oh, cool. So much భక్తుల కోలాహలం బృందావన ఇస్కాన్లో ఎప్పుడు భక్తులతో ఎంతో సందడిగా కోలాహలంగా చాలా ఆనందం వేస్తుంది అక్కడ ఉంటే కనుక మీరు శేష కీర్తన ఉన్నారు కదా మీకు నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి మరొక వీడియోతో కలుద్దాం हरे कृष्णा